తెలంగాణలో మంత్రివర్గ విస్తరణ రోజుకో మలుపు తిరుగుతోంది. అదిగో ఇదిగో అంటూ కేబినెట్ విస్తరణ ముహూర్తాలు వాయిదా పడుతూనే ఉంది. తాజాగా కాంగ్రెస్ ప్రభుత్వానికి మరో చిక్కుముడి వచ్చి పడింది. మంత్రి పదవుల మధ్య కాంగ్రెస్ నాయకుల్లో ఏకాభిప్రాయం కుదరడం లేదు. పదవికి నేనంటే నేను అర్హుడినని కాంగ్రెస్ ఎమ్మెల్యేలు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. మే ముప్పైన అధిష్టానం పెద్దలతో సీఎం రేవంత్, పీసీసీ చీఫ్ భేటీ కానున్నారు. ముప్పైన కొత్త మంత్రుల పేర్లు ఖరారు అవుతాయని సమాచారం. బుధవారం కాంగ్రెస్ నేతలతో ఏఐసీసీ రాష్ట్ర వ్యవహారాల ఇన్ఛార్జ్ మీనాక్షి నటరాజన్ సమావేశమయ్యారు. హైదర్గూడలోని క్యాంప్ కార్యాలయంలో పార్లమెంట్ నియోజకవర్గాల వారీగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలతో ఆమె సమీక్ష నిర్వహిస్తున్నారు. ఇవాళ ఆదిలాబాద్, పెద్దపల్లి, కరీంనగర్, నిజామాబాద్, జహీరాబాద్, మెదక్, మల్కాజ్గిరి లోక్సభ స్థానాల నేతలతో ఆమె సమావేశం ఏర్పాటు చేశారు. రాష్ట్రంలోని నూట పంతొమ్మిది నియోజకవర్గాల ఎమ్మెల్యేలు పోటీ చేసిన అభ్యర్థులతో మీనాక్షి నటరాజన్ విడివిడిగా సమావేశం కానున్నారు. చెన్నూరు ఎమ్మెల్యే వివేక్కు మంత్రి పదవి ఇవ్వొద్దని, మాదిగలకు మంత్రి పదవి కావాలని కొందరు కాంగ్రెస్ లీడర్లు డిమాండ్ చేస్తున్నారు. మంత్రి పదవి మాల సామాజిక వర్గానికి కాకుండా మాదిగలకు ఇవ్వాలని సీఎం రేవంత్ను కలిసి ఎమ్మెల్యేలు విజ్ఞప్తి చేశారు. కాంగ్రెస్ అధిష్టానాన్ని కలవడానికి రేపు ఢిల్లీకి మాదిగ కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వెళ్లనున్నారు. ఇప్పటికే హైకమాండ్కు రెండుసార్లు లేఖ రాశారు. గతంలోనే చాలాసార్లు మంత్రివర్గ విస్తరణ వాయిదా పడింది. ఎప్పుడో అయిపోవాల్సిన మంత్రివర్గ విస్తరణ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతున్నా జరగలేదు. ఎమ్మెల్యేల అసంతృప్తి సీఎం రేవంత్ రెడ్డికి తలనొప్పిగా మారింది. మాదిగ సామాజిక వర్గ ఎమ్మెల్యేలు వేముల వీరేశం, అడ్లూరి లక్ష్మణ్, కాలె యాదయ్య, మందుల సామేల్, కవ్వంపల్లి సత్యనారాయణ, లక్ష్మీకాంతారావులు రేపు ఢిల్లీ బయలుదేరుతున్నారు.